ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి ఇది నీ సాయి తండ్రి ఆజ్ఞ, ఆలస్యం చేయకుండా వెంటనే విను, ఆనందిస్తావు అని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, బాబాగారి ఆజ్ఞ ఏమిటో ఆయన మాటల్లోనే విందామా? అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా సమయం వస్తుంది. నేను నీకు ఎన్నో రోజుల నుండి చెప్తున్నాను కదా, సమయం రాగానే అన్నీ సర్దుకుంటాయని, నీ కష్టాలు తీరతాయని, నీకు అంతా అనుకూలంగా మారుతుంది, నీ చేదు జ్ఞాపకాలన్నీ తీయగా మారతాయని చెప్తున్నాను కదా. ఆ సమయం అతి త్వరలోనే రానుంది. సరే బాబా, ఎప్పుడు ఆ సమయం వస్తుంది అని అడుగుతున్నావు కదా, ఇదిగో ఇప్పుడే తల్లి. నువ్వు నా సత్యవాక్కును వింటున్నావు కదా. సాయి అని నన్ను పిలిచి నా పాదాల దగ్గర శరణు వేడావు, నాకు ఎన్నో పూజలు చేశావు, నా నామాన్ని పఠిస్తూ ఉన్నావు. అదే నీకైన మంచి సమయం అమ్మా. అందుకే నీకోసం నేను ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కాబట్టి ఇదే నీకు మంచి సమయం అమ్మా. నువ్వు అంతా అనుకూలంగా ఆలోచిస్తే మంచి కాలమే నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. ప్రపంచంలో కష్టసుఖాలు శాశ్వతం అనుకోవద్దు తల్లి, ఏదీ శాశ్వతం కాదు. కాలం అనేది మారుతూ ఉంటుంది. కాలం అందరికీ సమానమే. గొప్పవారికైనా పేదవారికైనా కాలం అనేది సమానంగానే ఉంటుంది. అందరికీ మంచి చెడులు ఇస్తుంది. కష్టకాలాన్ని ఆనందంగా మారుతుంది. ఇలా అన్నీ మారతాయి తల్లి. ఇప్పుడు నిన్ను ఎవరైతే కాదని వద్దని వెళ్ళిపోయారో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తుంది కాలం. నిన్ను హేళన చేసి నవ్విన వారు నీ ముందు తల వంచుకునేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ నిన్ను ఆదర్శంగా తీసుకునేలా చేస్తుంది. ఇవన్నీ ఒక్క నీ విజయం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి నువ్వు విజయం సాధించాలి తల్లి. నీకు తోడుగా నేనుంటాను కదా. నీ గెలిపే అన్నిటికీ సమాధానమవుతుంది. నువ్వు ఏదైతే చేరుకోవాలి అనుకుంటున్నావో అది చేరే తీరాలి. ఏ పని అయితే నువ్వు చేయలేవు అని అనుకుంటున్నావో అదే పని చేసి చూపించాలి. నిన్ను తక్కువ చేసిన వారికి సమాధానం చెప్పు బిడ్డా. వారి మాటలు విని విని విసుగు చెందిన నువ్వు గెలుపుతో గట్టిగా సమాధానమివ్వు. వారు అన్న మాటలన్నీ అబద్ధం చెయ్యి. అది నీ ఒక్కదాని వల్లే అవుతుంది. ఓటమి వస్తే అస్సలు దిగులు పడకు. విజయం చేరుకున్నాక ఆ ఓటమి నీకు చిన్నదిగా కనపడుతుంది.
కాబట్టి గెలుపు కోసం పోరాడు. నేను నీకు తోడుగా ఉంటాను కదా. కాలం కోసం ఎదురు చూడకు తల్లి. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అదే నీకు మంచి సమయాన్ని ఇస్తుంది. నమ్మకంతో ఎదురు చూసే సమయం అంతా కూడాను మంచి సమయమే తల్లి. నీ కృషికి తగ్గ ఫలితం తప్పకుండా పొందుతావు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. నీ గెలుపే నీకు సరైన సమయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని ఆపకు. నమ్మకంతో ప్రయత్నించు, ధైర్యంగా పోరాడు తల్లి. అందుకు తగ్గ ఫలితం, విజయం నీ సొంతం అవుతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి. తప్పక జరిగే తీరుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబా వాక్కు విన్నాక నీకు ధైర్యం, బలం రెండూ వచ్చాయి కదా అని నీ సాయి చెప్పినట్లే జరుగుతాయి. కాకపోతే అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు చాలు. మిగతాదంతా నేను ముందుండి జరిపిస్తాను కదా. నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం, ఈ మంచి మాటలు మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.